నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట. అందరూ పాడతామండి. కష్టాలు నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే. కష్టాలు ఎదురైనా నా యాత్రను అందరూ మనస్ఫూర్తిగా పాడాలి. నష్టాలు ఆమేన్ స్తుతి చేయుట. అందరూ పాడదామండి. కష్టాలు నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు. చాలండి. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యము. ఈ దినపు వాక్య సందేశం ఏంటనగా పరలోక రాజ్యములో ఎవరు ప్రవేశిస్తారు? జనాంగమా, మనందరం ఏక ఏక మనసు, ఏక ఆత్మ, ఏక ఆలోచన ఏంటంటే ఇహలోకములైన ఉట్టి కట్టుకుని ఉండటానికి కాదు, మనకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి వెళ్ళే వారు ఎవరో ఇది నన్ను దేవుడు మనతో మాట్లాడబో. హల్లెలూయా! యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా పాడాలందరూ. యేసు కొట్టాలి చప్పట్లు బిగ్గరగా. రమ్యమైన దేవుడు సర్వశక్తి.
రారాజుగా అందరూ సంతోషంతో యేసు రాజుగా. ఓ రబషాల రసిక హందర. Glory glory glory. మేఘాల మీద యేసు, అందరూ మేఘాల మీద యేసు, పరిశుద్ధులందరినీ రూపశాల సికార సందర యేసు రాజుగా. అందరు పాడాలి భూలోకమంతా. ఆమేన్ ఆమేన్ ఆమేన్. యేసు రాజు వస్తుండగా రాజ్యానికి చేరాలని ఆశ ఉన్నవారు బిగ్గరగా యేసయ్య స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా. ఆ రాజు కావాలా నీకు? ఆ రాజుతో ఉండాలని ఆశ ఉందా? ఆ రాజు నివసిస్తున్న ఆ రాజ్యములో, ఆ స్థలములో, ఆ సింహాసనం దగ్గర, ఆ బంగారు వీధిలో నీవు నడవాలని ఆశ నీకుందా? అసలు ఎవరు పరలోకం వెళ్తారు? అది ఎంత శ్రేష్టమైన రాజ్యం, అది శాశ్వతమైన రాజ్యం. ఆ రాజ్యంలో ఏడుపు ఉండదంట, ఆ రాజ్యంలో కన్నీరు ఉండదంట, ఆ రాజ్యంలో దుఃఖం ఉండదంట, ఆ రాజ్యంలో వేదన ఉండదంట, ఆ రాజ్యంలో ఒంటరితనం ఉండదంట, ఆ రాజ్యములో సూర్యుని ఎండ ఉండదంట, పగలు ఉండదంట, చీకటి ఉండదంట, ఆకలి ఉండదంట. ఒకే ఒకటి ఉంటదంట. ఏంటి అంటే యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని స్తోత్రం మాత్రమే ఉంటదంట. మరి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారా? కింద ఉంది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప- ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. మరి ఎవరు ప్రవేశిస్తారు చెప్పండి ఇప్పుడు? నా తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే చేస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. యేసునామములో ప్రార్థన చేస్తున్నాను, యేసునామములో కార్యాలు చేస్తున్నాను, యేసునామములో ప్రవచిస్తున్నాను, యేసునామములో భాషలు మాట్లాడుతున్నాను, యేసునామములో ప్రార్థన చేస్తుంటే అనేకమైన కార్యాలు జరుగుతున్నాయని తృప్తితో ఉంటున్న దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. నా నామని ప్రభువా ప్రభువా అని ఆ ప్రజలు ఎవరు పిలుస్తున్నారు? అప్పటికి ఎవరున్నారు? యేసు ప్రభు దేవుడే శరీరధారిగా భూమి మీద ఉన్నారు.
ఆ ప్రభు అంటే మీరు నన్ను ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారు, కానీ నేను మాత్రం పరలోక రాజ్యం తీసుకెళ్ళలేను. కానీ మరి ఎవరు తీసుకెళ్తారు? తండ్రి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నన్ను పిలుస్తున్నారు, మధ్యవర్తిగా ఉండి నాయన ప్రభు ఇదిగో ఎస్తేరమ్మని నీ చేతులకు అప్పగిస్తాను, తన కొరకు ప్రాణం పెట్టడానికి ఈ భూలోకంలోకి పంపించావు కాబట్టి ఇదిగో నా రక్తమును బట్టి ఆ బిడ్డని రక్షించి నీ పరలోక రాజ్యంలో చేర్చుకో అని చెప్పి దేవుని రక్తం ఏం చేస్తది? మరి దేవుడు అంగీకరించాలంటే ఇప్పుడు నీవు నేను ఎవరి ప్ర ఎవరి మాట ప్రకారంగా జీవించాలి? తండ్రి మాట లేకపోతే తండ్రి చిత్తము ఎవరైతే చేస్తారో వారు పరలోక రాజ్యం. తండ్రి చిత్తం ఏంటో చూద్దామండి. తెస్సలోనిక పత్రిక ఒకటో తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము మూడో వచనం చదవండి ఒకసారి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ఆయన శరీరం రక్తము ఎందుకు మన చేతిలోకి వస్తుందని తెలుసా? అపవిత్రుడు అయినా అపవిత్రురాలైనా మనలను కడిగి పరిశుద్ధ పరచటానికి కొరకు ఆయన శరీరం రక్తం మన చేతిలోకి వస్తుంది. ఇది నాని పరిశుద్ధత లేకుండా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట. దేవుని చిత్తం ఏంటండి? తండ్రి చిత్తం ఏంటి? పరిశుద్ధత కలిగి ఉండుటయే ఎవరి చిత్తం? ఎవరి చిత్తం అంటే మనలో పరిశుద్ధత లేకపోతే ఎవరి చిత్తము నెరవేర్చినట్టు? తండ్రి చిత్తము నెరవేర్చే వారు మాత్రమే ఎక్కడికి వెళ్తారు? ఆ పరలోక రాజ్యము వెళ్ళాలంటే తండ్రి చిత్తం ఏంటి? గడిచిన పదో నెలంతా అపవిత్రులమైపోయాం. గడిచిన పదో నెలంతా కన్ను, చూపు, తలపులు, ఊహ, మాటలు సమస్తములో అపవిత్రులమైపోయాం. దేవుని చిత్తమును తండ్రి చిత్తమును నెరవేర్చలేని పిల్లలుగా తిరిగాం. అయితే నా దేవుడు కనికరము చూపించి ఈ పదకొండు నెలల ఆయుష్ ఇచ్చింది. ఎందుకంటే నువ్వు ఆయన చిత్తమును నెరవేర్చి నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలి. ఈ సియోను, ఈ విశ్వాస యాత్ర సియోను చేరేంత వరకు మధ్యలో ఎన్నెన్నో తుఫానులు వస్తాయి. ఇక్కడ భక్తుడు రాశారు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయినా నా పక్షము యేసుంటే తుఫాను నడిచాడంట, కెరటాల్ని ఆపుతాడంట, వెళ్ళవలసిన గమ్యానికి చేరుస్తాడు. ఈ దినాన్ని అలా చేర్చాలంటే తండ్రి చిత్తము నెరవేర్చాలి. తండ్రి చిత్తం ఏంటమ్మా అంటే దేవుడు అంటున్నాడు, అపొస్తలుడైన పౌలు గారు అంటున్నారు తెస్సలోనిక సంఘముతో, సంఘమా పాడినా, ఆరాధించినా, స్తుతించినా, ప్రార్థించినా, ప్రవచించినా, భాషలు మాట్లాడినా, పది కృపావరాలు పొందుకున్న, తొమ్మిది కృపావరాలు పొందుకున్నా, నీవు దేవుని కొరకు ఎంత కానుకిచ్చినా నీలో పరిశుద్ధత లేకపోతే ఆ పరలోక రాజ్యము, ఆ పరలోక రాజ్యంలో నీవు చేరాలి, వెళ్ళాలి, ఉండాలి, ఆ నిత్యానందమును పాలు పంపులు పొందాలి అంటే నీలో నాలో ఉండవలసింది ఏంటి? పరిశుద్ధత. పరిశుద్ధత కలిగి ఉండుట ఎవరి చిత్తమును నెరవేర్చుట? దేవుని చిత్తమును, అనగా తండ్రి చిత్తమును నెరవేర్చుట. రెండోది చూద్దామండి, తెస్సలోనికి పత్రిక, అదే తెస్సలోనికి పత్రిక ఒకటో రెండో తెస్సలోనికి పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి అమ్మా.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయములందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
హల్లెలూయా. మొదటగా పరిశుద్ధత కలిగి ఉండుట దేవుని చిత్తం. రెండోది ఎడతెగక ప్రార్థనలు చేయుట. నోట్లోంచి మాట వస్తలేదు, చెప్పండి గట్టిగా. ప్రార్థనలో ఏం చేయాలంటే అడుక్కుంటాం మనం. ఏం చేస్తామండి? నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని అడుగుతాం. ఆయన అంటున్నాడు ప్రార్థనలు ఏం చేయాలంట? అన్ని విషయాలు యందు కృతజ్ఞతాస్తుతులు. ఏం చెల్లించాలంట అండి? ఏం చెల్లించాలంట? ఏం చెల్లించాలంట? ఏం చేయాలి? ప్రార్థనలో ప్రార్థనలు చేసి ఎడతెగక ప్రార్థనలు చేయాలంట. రెండోది కృతజ్ఞతాస్తుతులు. కీడు చేసిన కృతజ్ఞతాస్తుతులు, మేలు చేసిన, ఆరోగ్యం ఇచ్చిన, లేకపోతే దుఃఖం కలిగిన, అనారోగ్యమైన, వ్యాధైనా, కష్టమైన ఏం చేయాలి? ప్రభువుని స్తుతి చేయాలి. ఏం చేయాలండి? ఏం చేయాలండి? ఏం చేయాలండి? మొదటగా పరిశుద్ధత కలిగి ఉండుట దేవుని చిత్తం. రెండోది ప్రార్థన చేయుట దేవుని చిత్తం. మూడోది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. చెప్పాలి. ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారు. ఏ ప్రార్థన? సుంకర ప్రార్థన, పరిసయ్యుడి ప్రార్థన, దేవుడి ప్రార్థన. సుంకరి ప్రార్థన, పరిసయ్యుడి ప్రార్థన చేస్తున్నామా? సుంకరి ప్రార్థన పరిశుద్ధత కలిగిన, మనలో పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు వెను వెంటనే, పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబు. మనం పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే మొదట దేవుని చిత్తం ఏది నెరవేరుస్తుంది అంటే పరిశుద్ధత. ఇప్పుడు ప్రార్థన చేయటం దేవుని చిత్తం. ఆ ప్రార్థన ఎలా చేయాలి? పరిశుద్ధత కలిగి చేయాలి. ఎలా చేయాలండి?
ఎలా చేయాలండి? ఈ పరిశుద్ధమైన పెదవులతో ప్రార్థన వస్తే ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చునుగాక. పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేస్తామనుకో, ఆయన ఏమంటాడు? నో. ఏమంటారండి? పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే ఎస్ అంటారు. పరిశుద్ధత కలిగి ప్రార్థన చేస్తే ఎస్ అంటారు. పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేస్తే నో అంటారు. పరిశుద్ధత కలిగి యథార్థత కలిగి దేవుడి చిత్తము చేస్తూ మనం జీవించి ప్రార్థన అడిగితే దేవుడు వెయిట్ అన్నారనుకో, అంటే అది పొందుకున్న పొందుకున్న తర్వాత దాన్ని అనుభవించడం తెలియదేమని చెప్పేసి కొంతకాలం వేచి ఉండు. హల్లెలూయా. అయితే తండ్రి చిత్తం నెరవేర్చుట అంటే మొదటగా పరిశుద్ధత కలిగి ఉండుట, రెండోది ప్రార్థన చేయుట, మూడోది కృతజ్ఞతాస్తుతులు. ఈ కష్టం వచ్చినా ఏం చేయాలి? బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, కన్నీళ్ళైనా, పక్క వాళ్ళు తిట్టినా, ఎదురింటో తిట్టినా, వెనక వాళ్ళు తిట్టినా, భర్త కొట్టినా, పిల్లలు తిట్టినా, ఎవరు మనం లెక్కలేని వాళ్ళని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనం మాత్రం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే నా దేవుడు అంటున్నాడు, అందరికంటే ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని నిలబెడతాను ఇహలోకములో. అంత మాత్రమే కాకుండా పరలోక రాజ్యాన్ని మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.